హలో, నమస్తే అండి.
నమస్తే అండి, గురువు గారు ఉన్నారు, మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం. ఏమిటమ్మా?
మా బాబు గురించి తెలుసుకుందామనండి. కొంచెం అల్లరిగా ఉంటాడండి, చదవట్లేదు,
సార్ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి అమ్మా.
అందు గురించి. బాబుది 30-3-2012 అండి.
30-3-2012. ఏం చదువుతున్నాడమ్మా అబ్బాయి ఇప్పుడు?
అవునండి,
8th class.
8th class. అవునండి.
ఏం చదవట్లేదమ్మా 8th క్లాస్కి? ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాడు ఇప్పటికి?
అంటే ఫెయిల్ ఏమి అవడండి, ఎందుకంటే స్కూల్లో వేసేస్తారు కదండి, అటెండెన్స్ పాసే కదండి.
పిల్లలు అలాగే ఉంటారులే అమ్మా.
అంటే ఏం గుర్తుపెట్టుకోడండి,
పిల్లలు ఆడుతూ పాడుతూ చదువుకుంటారులే అమ్మా. ఇప్పుడు ఏమైంది? ఆడుతూ పాడుతూ చదవనివ్వండి.
అంటే ఏది గుర్తుపెట్టుకో చదవడండి అసలు, ఏది గుర్తుపెట్టుకోడండి, చెప్పిన పని చేయడు, వినడండి మాట. బద్ధకం అండి, బాగా బద్ధకం ఎక్కువండి.
ఒక అష్టముఖి అమ్మ ప్రేమ అలాగే ఉంటుంది, ఏం చేసినా పిల్లలు ఇలా. రైట్ అమ్మా. ఒక అష్టముఖి 8 ముఖాలు, ఇది గణపతి స్వరూపము.
అసలు.
విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి. ఈ ఒక్క rudraksha వేసి చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము, ఒక సపోర్ట్ పిల్లలకి, ఒక దైవికమైన సంపద వాళ్ళ దగ్గర ఉంటే మనం ధైర్యంగా ఉండవచ్చు. పూర్వకాలంలో అంటే ఇప్పుడులాగా కార్డ్స్ ఉండేవి కాదు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఎక్కడికి బయటికి వెళ్ళినా, పిల్లలు పంపించినా, వీళ్ళు బయటికి వెళ్ళినా ఏముండేవంటే ఈ ఉంగరాలు బొంగరాలు అన్నీ పెట్టుకొని వాళ్ళ స్తోమతను బట్టి ఇంకా టైము ఇంకా అవకాశం ఉంటే బంగారు మలతాళ్ళు కూడా పెట్టి పంపించేవారు. అంటే ఎక్కడైనా క్లిష్ట పరిస్థితులు వస్తే ఇవి కుదవ పెట్టుకొని, అంటే అవి ఎక్కడైనా మార్వాడి కొట్లో పెట్టుకొని వెనక రాగలుగుతారు. ఇప్పుడులాగా కార్డులు అవి ఉండేవి కాదు అప్పుడు. అలాగే పిల్లలకి ఒక దైవికమైన సంపద ఉంటే మనం ఇప్పుడు ఈ వేగవంతమైన జీవితంలో ఎట్నుంచి ఏ ఉపద్రవం వచ్చి పడుతుందో మనకు తెలియదు. ఓ దైవికమైన సహకారం ఉంటే అన్ని రకాలుగా ఓ రక్షణ కవచంగా ఉంటుంది. నిన్న పాపం ఆ స్కూటీ మీద ఇద్దరు వెళుతూ ఉంటే వెనక నుంచి కారు వచ్చి కొట్టేశాడు. స్పాట్లు ఇద్దరు చచ్చిపోయారు. అసలు వాళ్ళకి ఏమీ తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. అసలు మామూలుగా స్కూటీ మీద ఉన్నవాళ్ళు వాళ్ళు ఎందుకు చేరిపోతున్నారో వాళ్ళకి తెలియదు. సో అన్నీ మనం అనుకున్నట్టు జరగవు. మనం మన ప్రయత్నానికి భగవంతుడి ఆశీర్వచనం, పెద్దల ఆశీర్వచనం ఉంటే, అనుగ్రహం భగవంతుడిది ఉంటే బాగుంటుంది. కాబట్టి దైవికమైన సహకారం పిల్లలకి ఒక్క rudraksha, ఇదేం పెద్ద ఖరీదైంది కాదు, మామూలు rudraksha ఒక రక్షణ కవచంగా ఉంటుంది, ఒక దైవికమైన సంపద. ఎలాంటి నియమాలు లేవు. అవకాశం ఉంటే వేసి చూడండి, చాలా బాగుంటుంది. All the best.